హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే ఈజీ అండ్ టేస్టీ snack అనమాట. పిల్లలు ఇష్టంగా తినేంత బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు పిల్లలకి చేసి పెట్టండి. అసలు మనకి త్వరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, క్రిస్పీగా ఉంటాయి. స్నాక్లా తినచ్చు, పప్పులో కానీ చారులో కానీ సైడ్ డిష్ లాగా తినచ్చు అనమాట. ఇంకా అంటే ఇంట్లో ఏమీ లేకుండా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఉంటే ఈ snack అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. బాగున్నాయి కదా చూడ్డానికి, తినడానికి కూడా అంతే బాగుంటాయి. ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. మైదా పిండి తీసుకున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, ఓకేనా. మైదా పిండి ఒక పావు కేజీకి 300 గ్రామ్స్ అనుకోండి. 300 గ్రామ్స్కి సాల్ట్ హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, కసం అయిపోతుంది. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసుకొని చక్కగా రెండు కలిసేలాగా మిక్స్ చేసేసుకొని, ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చాలా ఈజీగా ఉంటుంది, ఇబ్బంది పడకుండా టేస్టీగా రెడీ అయిపోతాయి అన్నమాట. అంటే ఇంట్లో ఏమీ లేనప్పుడు అవైలబుల్గా చేసి పెట్టండి, ఓకేనా. ఇంకా పిండిని చక్కగా మన పిండి ముద్దని మిక్స్ చేసేసుకుందాము. నేను ముందే వాము నువ్వులు వేయడం మర్చిపోయాను, అందుకనే సగం కలిపాక గుర్తొచ్చింది. అందుకే వాము ఒక చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వాము తర్వాత నువ్వులు కూడా ఒక 2 స్పూన్లంత నువ్వులు వేసుకోండి. తినేటప్పుడు బాగుంటుంది ఫ్లేవరు, టేస్టు చెప్తున్నాను. నేను మర్చిపోయాను, నువ్వులైతే పిండి కలిపేశాక మిక్స్ చేసుకున్నాను. పిండిలో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి నార్మల్గా అయితే, మర్చిపోయాను కాబట్టి పిండి కలిపేశాక ఇదిగోండి ఈ టైంలో నేను నువ్వులు వేసుకొని 2 స్పూన్స్ అంతా ఆయిల్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని పిండి ముద్దని ఒక 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. 1 అవర్ పాటు రెస్ట్ ఇచ్చామంటే పిండి చక్కగా నానిపోతుంది. నానిన పిండిని మన చపాతీలాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు వీడియోలో నేను క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియో లాంగ్గా అనిపించవచ్చు, కానీ ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి నువ్వులు వేసేసాను. 2 స్పూన్స్ అంత నువ్వులు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని అవి కూడా చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకొని మూత పెట్టి ఒక 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ మీకు ఎంత టైం వీలుంటే అంత టైము, అంటే 1 అవర్ నుంచి మీ ఇష్టం అన్నమాట. ఇంకా చక్కగా మీ నానిన పిండిని మిక్స్ చేసుకొని 3 బాల్స్ లాగా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే పెద్ద చపాతీలాగా రుద్దేసుకొని ఆ చపాతీతోటి మనం ఇలా పీసెస్ కట్ చేసేసుకుంటే మనకి స్నాక్స్ అనేవి రెడీ అయిపోతాయి. చెప్పాను కదా చాలా ఈజీ అని చెప్పి. ఇంకా ఈ నానిన పిండి ముద్దని పిండి జల్లుకుంటూ, పొడి పిండి జల్లుకుంటూ రోలర్తో చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈవెన్గా పలుచగానే స్ప్రెడ్ చేసుకోండి, మందంగా వద్దు. మనకి క్రిస్పీగా రావాలంటే పలుచగానే స్ప్రెడ్ చేసుకోవాలి. మందంగా స్ప్రెడ్ చేసామంటే పూరి పీసెస్ లాగా అవుతుంది, పూరి తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకే ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చక్కగా స్ప్రెడ్ చేసుకొని చాకుతో అయినా మీ దగ్గర ఏ కటర్ ఉన్నా కట్ చేసేసుకోండి. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నాకు వచ్చిన షేప్లో నేను కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒకవైపు కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక షేప్లో కట్ చేసేసుకొని ఈ పీసెస్ని అన్నీ రెడీ చేసేసుకొని ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు ఆయిల్లో ఫ్లేమ్లో హీట్కి పెట్టుకున్నామంటే ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయి ఉంటుంది. ఇదిగోండి పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇలాగా వీటన్నిటిని హీట్ అయిన ఆయిల్లో వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అవి వేసుకున్న తర్వాత మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఆ కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. మీకు నచ్చితే దీని మీద పిండిలో కానీ లేకపోతే పైన కానీ ఉప్పు పిండిలో కలిపేటప్పుడు కానీ ఉప్పుతో పాటు కారం కూడా వేసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే అలా కూడా బాగుంటుంది. లేకపోతే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీస్తాం కదా, అప్పుడైనా సరే కారం కానీ ఇంకా చాట్ మసాలా లాంటివి ఉంటాయి కదా, అవైనా సరే స్ప్రింకిల్ చేసుకొని ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా అయినా టొమాటో కెచప్ ఉంటే ఇలా అయినా తినేస్తారు స్నాక్ లాగా. నేను చారులోకి చేశాను అనమాట, బాగున్నాయి సైడ్ డిష్. మీకు నచ్చిందా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే, నన్ను సపోర్ట్ చేయాలి నా ఛానల్ని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవిగోండి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మీకు ఇవి నచ్చితే కామెంట్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చాయో. ఈజీ స్నాక్ కదా, అప్పుడప్పుడు ఇలాంటి ఈజీవి కూడా చేసి పెడుతూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. ఓకేనా friends, thank you for watching. ఇదిగోండి దగ్గర నుంచి క్రిస్ప్ ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఫస్టే చూసేశారు కదా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.